Praise the Lord everyone. A heartfelt greeting to everyone who is this watching this video. మొదటిగా మీ ముందుకు రావడానికి ఈరోజు ప్రధానమైన కారణం ఏమిటంటే, నేటి సమాజంలో క్రైస్తవుల మీద చాలా భయంకరమైన వ్యతిరేకత అనేది ఏర్పడుతూ ఉంది. Like in B J P, R S S, Bajrang Dal, ఇంకా అనేక మతోన్మాద సంస్థలు అనే వాళ్ళు క్రైస్తవులు ఏ విధము చేతనైనా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ సాక్ష్యాన్ని పాడు చేయాలి, వాళ్ళ వ్యవస్థను దెబ్బతీయాలని రకరకాలుగా పన్నాగాలు పన్ని వారిని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ వారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా చివరికి విజయం క్రైస్తవ్యానికి వస్తుందన్న సంగతి వాళ్ళు గ్రహించలేకపోతా ఉన్నారు. అయితే ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, గత కొన్ని రోజులుగా దినాలుగా దైవజనులు షాలేం రాజు అన్న పూల విషయంలో మీ అందరికీ తెలిసింది. ఏదో ఒక బ్లేమ్గా అన్న మాట్లాడారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి అన్న ఏం మాట్లాడారో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో అంటే, ఎందుకు కొందరు ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం వైపు అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు బండికి వెళ్ళి, ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయటానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
చూసారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ వీడియోలో ఏం మాట్లాడారనే దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా మాట్లాడటానికి the constitution, doctor B R Ambedkar గారు కాన్స్టిట్యూషన్లో ఒక రైట్ ఇచ్చారు. ఆ రైట్ ఏంటంటే article nineteen one section A ప్రకారం తన భావాన్ని స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు అనే విషయాన్ని స్పష్టంగా తెలియపరిచారు ఆర్టికల్స్లో. దీనికి సంబంధించిన కొన్ని land mark of some cases కూడా మనం చూడొచ్చు. ఒకసారి చూసినట్లయితే సుప్రీంకోర్టు ఈ విధంగా చెప్పింది: freedom of the speech is the very foundation of the all democratic organizations. ఏమండి, స్పష్టంగా మనకు అర్థమవుతుంది, ఫ్రీడమ్గా స్పీచ్ అంటే మన భావాన్ని వ్యక్తపరచవచ్చు. అది డెమోక్రటిక్ ఆర్గనైజేషన్లో ఈ సంఘటన జరిగింది, ఉంది అనే విషయాన్ని స్పష్టంగా మనకి తెలియజేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ఇంకో ల్యాండ్ మార్క్ ఆఫ్ కేసెస్ మనం చూస్తే Maneka Gandhi versus Union of India nineteen seventy eight, right of personal liberty includes right to express, you can understand, right to express and receive information freely. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే తన భావాన్ని స్వేచ్ఛగా ఎక్స్ప్రెస్ చేయొచ్చు, ప్రకటించవచ్చు అనేది the article, the constitution has give the some rights. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు దైవజనులు షాలేం రాజన్న ఏం మాట్లాడారు అనే విషయాన్ని మనం గమనిస్తే, వీళ్ళు వేసి రోడ్లెమ్మట బజార్లెమ్మట తిరగటానికి వీళ్ళు బజారులు కాదు, వీళ్ళు పరిశుద్ధాత్మ సంబంధులని మాట్లాడారు దైవజనులు షాలేమన్న. దాంట్లో తప్పే ఉంది ఏమండి? ఒకవేళ బజారు సంబంధాలు అయి ఉంటే వాళ్ళకి ఈ మాట నచ్చకపోతే వాళ్ళకి తప్పుగా అనిపిస్తుందేమో కానీ నిజానికి బజారు సంబంధాలు కాని వారికి ఈ మాట ఎంతో నచ్చుతుంది. ఎందుకంటే ఆ మాట చెప్పబడింది ఎవరికంటే క్రైస్తవులకు, క్రైస్తవ సంఘానికి. ఎందుకంటే ఆల్రెడీ ఒక దైవజనులు గతంలో ఒక దైవజనులు చెప్పిన సందర్భాన్ని తీసుకొని ఆ కాంటెస్ట్, ఆ సందర్భంలో దైవజనులు షాలేమన్న మాట్లాడటం జరిగింది. వాళ్ళు షాలేం రాజన్న ఎవరిని అంది, వేరే వేరే క్రమాల్లో ఉన్నవారిని దైవజనులు షాలేమన్న మాట్లాడటం జరిగింది. ఎవరినంటే లైక్ ఇన్ ప్రాస్టిట్యూషన్, ప్రాస్టిట్యూషన్ చేస్తూ అటువంటి ఆలోచన కలిగిన వాళ్ళు ఎక్కువ బహు అలంకరణ చేసుకుని ఇతరులను ఆకర్షించే విధంగా అలా ఉండటానికి ఇష్టపడతా ఉంటారు. అలాంటి వ్యక్తుల కోసం మాట్లాడిన మాట తప్పితే ఇంకెవరినో స్త్రీలను, ఇంకొక హైందవ స్త్రీలను అవమానించడానికైతే దైవజనులు షాలేమన్న మాట్లాడలేదు. ఇంకోటి ఏంటంటే దైవజనులు షాలేమన్న మాట్లాడిన మాట ఏ మాత్రం తప్పు కాదు. ఎలా చెప్పగలగచ్చు ఆ మాట అంటే, అన్న చెప్పిన విషయం హైందవ గ్రంథాల్లో కూడా అనేక చోట్ల ఉంది. ఎస్, అనేక ఈ విషయం చెప్పడానికి నేను మీ ముందుకు రావటం జరుగుతుంది. అనేక గ్రంథాల్లో కూడా ఈ విషయాలు రాయబడ్డాయి. మెట్టుకు కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. మనుస్మృతి అనేది హైందవులకు ఒక ధర్మశాస్త్రం లాంటిది. మనువు చేత రచించినది ఈ మనుస్మృతి. మనుస్మృతిలో అనేక లేఖనాల్లో స్పష్టంగా అలంకరణ చేసుకోకూడదు అనే మాట స్పష్టంగా రాయబడింది. మెట్టుకు ఒక రిఫరెన్స్ మనం చూద్దాం. మనుస్మృతి ఐదవ అధ్యాయం నూట నలభై ఏడవ ఆ వర్స్ మనం చూస్తే ఈ విధంగా రాసి ఉంది అక్కడ. నా నిత్యం గంధమాధ్యాన్ నా చలంకరయేత్ నచం సదారాస్యస్తి చేత్ నచతైన మలినం వధ్య. అక్కడ పైన మనం చదివితే నా నిత్యం గంధమాద్య ధ్యాన నా చలంకరయేత్ శ్రీయం నా చత సదారాస్యతి చేత్ నా చతైన మలినా వద్ధ. దానికి అర్థమేంటి? మీరు స్పష్టంగా ఆ రిఫరెన్స్ మీరు సెర్చ్ చేసి ఎక్కడ మీరు గూగుల్లో చూసినా దానికి స్పష్టంగా ఒక వివరణ వస్తుంది. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, మితంగా అలంకరణ చేసుకోవాలి ఒక స్త్రీయం. అక్కడ చివరిలో ఉంటది చాలంకర ఏత్ స్త్రీయం. స్త్రీ అనే వ్యక్తి మితంగా పూలు, నగలు, ఇంకా మరి ఏదైనా కానీ వస్త్రాలంకరణ మితంగా వాడాలి, మితంగా యూజ్ చేసుకోవాలని మనుస్మృతి స్పష్టంగా చెప్తా ఉంది. మరి దీనికి ఏమంటారు మతోన్మాద డాగ్స్ లారా? అలా అంటానికి మీరు అర్హులే, అందుకే ఈ మాట అంటా ఉన్నాను. మరి మనుస్మృతి మీ గ్రంథం, మీరు ధర్మశాస్త్రంగా భావించే మీ గ్రంథాలే స్పష్టంగా చెప్తా ఉన్నాయి. ఏమని? పూలు వాడకూడదు, మితంగానే మనం యూజ్ చేసుకోవాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మెట్టుకి ఈ విషయమే, ఇంకొక విషయం మీ ముందుకు తీసుకుని వస్తాను చూడండి. రెండో విషయంగా మనం చూస్తే కొన్ని కొన్ని వ్రతాలలో కొన్ని వ్రతాలలో కొన్ని వ్రత నియమాలలో కూడా పూలను నిషేధించారనే సంగతి ఈ రాజు న్యూస్ ఛానల్ వాళ్ళు, అదేవిధంగా ఈ మతోన్మాద డాగ్స్ కూడా గ్రహించాలనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. తెలియకపోతే తెలుసుకోండి మీ పీఠాధిపతులను అడిగి. కొన్ని వ్రతాలలో పూలు అనేది నిషేధించారు. ఎందుకు నిషేధించారు? వ్రతం అంటే ఏమిటి? లైక్ ఇన్ డివోషనల్, అవునా కదా? మీకు వ్రతం అంటే డివోషనల్గా మీ టెంపుల్స్లో మీరు డివోషనల్గా భావిస్తే, మా టెంపుల్స్ని, మా చర్చెస్ని మేము డివోషనల్గా భావిస్తాం. మీ వ్రతాలలో ఏమని రాయబడింది? వ్రత నియమాలలో పూలు పెట్టుకోకూడదు. ఎప్పుడు? వ్రతం చేసేటప్పుడు. ఎందుకని? ఈ స్క్రీన్ షాట్ కూడా మీరు చూడండి. ఎందుకంటే ఆ పూలు ధరించడం ద్వారా మన కాన్సన్ట్రేషన్ అంత డైవర్ట్ అయ్యే అవకాశం ఉందని కొన్ని వ్రత నియమాల ప్రకారం పూలను వాడకూడదు వాడకూడదు అని ఉంది. అంటే మీరేమో వ్రతం టైంలో పూలు వాడకుండా ఉండొచ్చు, మీరు వ్రతంగా డివోషనల్గా భావించేటట్లుగా ఉండి ఆ కార్యక్రమం మొదలు ఆ కార్యక్రమంలోకి ఉన్నప్పుడు, మరి మాకు వ్రతము మాకు వ్రతంగా భావించేది ఏంటంటే ప్రేయర్, చర్చి. మరి మేము దాన్ని వ్రతంగా భావించుతాం కాబట్టి ఆ టైంలో మేము పూలు పెట్టుకోము. ఆ టైంలో మేము దేవునికి పూర్తిగా కనెక్ట్ అయ్యి ఉంటాం. వాళ్ళు దేవుని పరిశుద్ధాత్మ సంబంధులని దైవజనులు మాట్లాడటం జరిగింది. మరి దైవజనులు ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు మీరు? దైవజనులు మాట్లాడింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ కరెక్టే. మీ గ్రంథాల ప్రకారం చూసుకున్నా కరెక్టే. ఒరే బాబు, మీ గ్రంథాలన్నీ ఆయన చదివి తినేసాడు రా బాబు. ఆయన బిడ్డలకు మాకు అనేక విషయాలు నేర్పించుకుంటూ వస్తా ఉన్నాడు దైవజనులు షాలేమన్న. కాబట్టి ప్రతి గ్రంథంలో స్పష్టంగా ఉంది, డివోషనల్ టైంలో like in have the journey with in spirit holiness, పరిశుద్ధంగా మన ఆలోచనలో మనం ఉండాలంటే కొంత ఈ అలంకరణ, ఈ నగలకు, ఈ పూలకు దూరంగా ఉండాలని మీ గ్రంథాలు కూడా స్పష్టంగా సెలవిస్తా ఉన్నాయి. ఓ Raj news channel, note this point. ఖచ్చితంగా నీ మాటలు వెనక్కి తీసుకోవాల్సిందే. ఇది నువ్వు క్రైస్తవ సమాజంలో ఎవరిని గెలకకూడదు ఆ వ్యక్తిని గెలికావు.
ఈ మాటను ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాల్సిందే. మీ గ్రంథాలే స్పష్టంగా సెలవిస్తా ఉన్నాయి, వ్రతం టైంలో పూలు వాడకూడదని. మనుస్మృతిలో మీ ధర్మశాస్త్రంగా భావించే మనుస్మృతిలో కూడా పూలను నిరాకరించారన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అంత మాత్రమే కాదు, ఇంకోటి మూడో విషయంగా మనం చూస్తే, ఎందుకంటే రాసుకొని వచ్చే ప్రతిదీ తపస్సు టైంలో కూడా ఈ ఆత్మీయ కోణంలో తపస్సు అనే కోణంలో కూడా మనం భావిస్తే మీ గ్రంథాలలో ఈ తపస్సు చేసే క్రమంలో ఈ పూలు అనేది వాడకూడదనే విషయం ఉంది. ఎందుకు ఈ తపస్సు చేసే క్రమంలో పూలు వాడకూడదని చెప్పారు? తపస్సు అంటే ఏంటి? లైక్ ఇన్ ప్రేయర్ కాదా? మరి మాకు ప్రేయర్గా ఉన్నది like in church, I have the move that going to church and I do the prayer. మేం ప్రేయర్ చేసుకున్న టైంలో మాకు అవి అడ్డుగా ఉన్నప్పుడు మేము తీసేసుకుంటాం, because మాకు రైట్ ఉంది. దాని ప్రకారం దైవజనులు కూడా ఆ విషయం మాట్లాడటం జరిగింది. గతంలో మొదటగా చెప్పిన దైవజనుడు ఆ ఇంటెన్షన్ తోనే మాట్లాడారు. సెకండ్ టైం మాట్లాడిన దైవజనులు షాలేమన్న కూడా ఆ ఇంటెన్షన్ తోనే మాట్లాడారు. ఆ విషయాన్ని మీరందరూ గమనించాలి. కాబట్టి మీకు తపస్సున్న టైంలో మీరు ఏ విధంగా అయితే ఈ పూలను మీరు వ్యతిరేకిస్తారో, ఏ విధంగా అయితే మీరు దూరంగా ఉంచుకుంటారో, మేము కూడా మా తపస్సు టైంలో అంటే లైక్ ఇన్ మా ప్రేయర్ టైంలో కూడా మేము ఈ పూలను దూరంగా ఉంచుకుంటామనే సంగతి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ప్రియ హైందవ సమాజమా, వీలేదు మొత్తం మాది కుక్కల కోసం మీ ముందుకు మేము నేనైతే రాలేదులే, కానీ నా హైందవ సహోదరులు ఎవ్వరు దైవజనులు శాలేమని మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు. ఎందుకంటే మీ గ్రంథాలు కూడా స్పష్టంగా సెలవిస్తున్న విషయాన్ని తెలియపరచడానికి మాత్రమే మీ ముందుకు రావటం జరిగింది. నా హైందవ సహోదరులందరూ ప్రేమతో ఈ మాటలు మీరు వింటారని నేను భావిస్తా ఉన్నాను. వచ్చా లాస్ట్ పాయింట్ లో మనం గమనిస్తే ఇంకొక స్క్రీన్ షాట్ లో లాస్ట్ పాయింట్ లో ఒక మాట ఉంటుంది, గృహిణీలు ఎక్కువగా పూలు పెట్టుకోవడం నిరాకరించారు. ఎందుకని గృహిణీలు ఎక్కువగా పూలు పెట్టుకోవడం నిరాకరించారంటే, గృహిణీలు కాని వారు ఎవరుంటారు? బజార్ వాళ్ళే కదా. రాజ్ న్యూస్ అంటే బజార్ వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటారనే కదా రాజ్ న్యూస్ ఛానల్ మొత్తం మొత్తం డాగ్స్ రారా. బుర్ర ఉంటే అర్థమవుతుందిరా, చదవాలి. ఏదో ఒక విషయం రాగానే ఎవరో డబ్బులు ఇచ్చారని ఏమన్నా తమ్లైన్స్ పెట్టేసి యూట్యూబ్లో పెట్టేయడం కాదు. ఛానల్ గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా జాగ్రత్తగా వినండి. గృహిణీలు పూలు ఎక్కువగా వాడకూడదని స్పష్టంగా ఉంది. అంటే గృహిణీలు కాని వారు ఎక్కువగా వాడతారనే కదా, ఎక్కువగా పెట్టుకుంటారనే కదా. కాబట్టి దైవజనులు మాట్లాడిన మాటలో పుల్లైన ఒత్తైన తప్పు లేదనే మా విషయాన్ని నేను ఈ విధంగా మీకు తెలియపరుస్తా ఉన్నా. అదేవిధంగా షాలెం రాజన్న మా స్త్రీలను అదో అవమానించారని, ఏదో హేళనగా మాట్లాడారని, హైందవ స్త్రీలను ఏదో కించపరుస్తున్నట్లు మాట్లాడారని మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్తో మాట్లాడానంటే ఒక్కొక్కరు గుండెలు పగిలిపోతాయి. హైందవ గ్రంథాలు స్త్రీలను ఏ విధంగా అవమానించినాయి?
ప్రతిదీ కొన్ని రాసుకొని వచ్చా, కొన్ని కొన్ని అయితే ఆధారాలతో ఉన్నాయి. చూస్తా, ప్రభు చిత్తం అయితే ఆలోచన ఉంది. ఒక్కొక్కడికి రాబోయే రోజుల్లో కూడా ప్రతిదీ ఎవిడెన్స్తో సహా, ఆధారాలతో సహా. నిజానికి ఏంటంటే మీరు మమ్మల్ని కదిలించి మీ భాగవతం అంతా బయట వేసుకుంటున్నారు. ఆ సంగతి మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు దాకా మీరు ఎన్న ఎంతైతే మీరు మమ్మల్ని కదిలించారో అంత మీ గ్రంథాల్లో ఉన్న చెత్త అంతా తీసుకొని బయట రావడం జరుగుతుంది. అర్థమవుతుందా మీకు ఆ సంగతి? ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూసుకోండి. మీరు ఎప్పుడైతే మమ్మల్ని కదిలిస్తా ఉన్నారో క్రిస్టియన్స్ని, చాలా మంది మీ గ్రంథాలు ధ్యానించి ఆ గ్రంథాల్లోని అనేక లూప్ హోల్స్ని బయటికి తీసుకుని రావడం జరుగుతుంది. దయచేసి మమ్మల్ని కదిలించద్దురా బాబు. మా పని మేము చేసుకుంటా వెళ్తున్నాం. దేవుడు మాకు చెప్పిన పని సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించడం మాట. నీకు దమ్ము ఉంటే నీ గ్రంథాల్లో దమ్ము ఉంటే వెళ్ళి చెప్పుకో. మా గ్రంథాల్లో దమ్ము ఉంది, దేవుడు మాకు రైట్స్ ఇచ్చాడు. I'm go to the spread of the gospel all the universe. కాబట్టి మమ్మల్ని కదిలించద్దు. మీ గ్రంథాల్లో చూస్తే ఎంత చెత్త ఉంది, ఏ విధంగా స్త్రీలను అవమానించారు రాసుకొని వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా నీచంగా చూశారు మీ గ్రంథాల్లో. ఎవిడెన్సెస్ ఉన్నాయి నా దగ్గర, ఆధారాలతో సహా ఉన్నాయి. స్త్రీలను కుక్కలతో పందులతో పోల్చారు, స్త్రీలతో వ్యభిచారం చేయించారు రా బాబు. మీ గ్రంథాల్లో ఆధారాలతో ఉన్నారా నాయన. ఒక మాతంగి వ్యవస్థ, ఒక జోగిని వ్యవస్థ, చాలా చాలా రకాలుగా ఉన్నాయి. చెప్పుకుంటే స్త్రీలని ఒక సెక్స్ ఉన్మాదులుగా వాడుకున్నట్టుగా కొన్ని ఆధారాలు ఉన్నాయి. అవన్నీ తమిళ అవన్నీ స్క్రీన్ షాట్లతో సహా రిఫరెన్స్ తీసుకొచ్చాను అనుకో, మీ భాగవతాలన్నీ బయటపడతాయి. ఇంకా మీ దేవీ దేవతలు స్త్రీలను ఏ విధంగా చేశారు, ఏ విధంగా అవమానించారు, ఏ విధంగా వాళ్ళ జీవితాలను గేమ్ ఆడుకున్నట్టుగా ఆడుకున్నారో ముందుకు తీసుకొచ్చాను అనుకో. దయచేసి అంత దూరం తెచ్చుకోవద్దని తెలియజేస్తా ఉన్నా. దైవజనులు షాలేమన్న చాలా వివేకం కలిగిన వ్యక్తి. చాలా వివే ఆయన ఏది మాట్లాడినా చాలా వివేకంతో మాట్లాడతాడు. ఒకటికి నాలుగు ఐదు సార్లు ఆలోచించి మాట్లాడే వ్యక్తి దైవజనులు షాలేమన్న. కాబట్టి don't mislead, don't misunderstanding, మమ్మల్ని గెలకద్దు. దేవుడు మాకు అప్పగించిన పని మేము చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మీ గ్రంథాల మీద దమ్ముంటే మీరు పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మమ్మల్ని కదిలించారంటే మీరు ఎంత కదిలిస్తారో అంతకంత రెట్టింపుగా మేము కదులుతాం. ఇది ఇది నగ్న సత్యం. చూస్తారు రాబోయే దినాల్లో. చివరిగా టీటీడీ ఆయన చెప్పారు ప్రధాన అర్చకులని. ఆ టీటీడీ ప్రధాన అర్చకులు గారు ఏ విధంగా ఏ విషయాలు ఈ పూల గురించి మాట్లాడారో, టీటీడీ తిరుమల అనేది చాలా మందికి మీరు నమ్మే ఒక డివోషనల్ ప్లేస్ అది. మరి ఆ డివోషనల్ ప్లేస్ లో మీకు కొన్ని పద్ధతులు ఉన్నాయని లైక్ టీడీపీ ప్రధాన అర్చకులు చెప్తా ఉన్నారు. సేమ్ అలాగే మా కూడా మా డివోషనల్గా మా చర్చెస్లో కూడా మేము అలా ఉండాలనేది because the I'm rights. So that I have the Shalemraju గారు had told for that all our ministry. మీకు వచ్చే నొప్పి బాబు. కాబట్టి టీటీడీ ప్రధాన అర్చకులు గారు ఏమన్నారో ఆ విషయాన్ని మీరు విని జాగ్రత్త పడండి. ఇక్కడి నుంచైనా కానీ మా జోలికి రావద్దని ఈ విధంగా తెలియజేస్తా ఉన్నా.
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారు ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.